లేత లేత తోటకూర, అందులోనే గంగవాయలి కూర, ఇది పాలకూర. మన దొడ్లో పండించుకున్న పాలకూర అన్నమాట. డబ్బుల్లో పండించుకున్నది, మందు లేనిది, చాలా బాగుంటుంది అన్నమాట. సరేనా? మీరు కూడా ఇలా పెంచుకుంటున్నారా? ఎంతమంది పెంచుకుంటున్నారండి? ఆరోగ్యకరమైన ఆకుకూర మన దొడ్లోనే పెంచుకుని మనం వండుకుని తింటే భలే ఉంటుంది కదా, అదొక ఆనందంగా ఉంటుంది. లైక్ చేయండి. నచ్చిందా మా ఆకుకూరలో మీకు? పప్పు టమాటా వండుకోవచ్చు. ఆకుకూర కోసుకున్నాం కదా, ఆకుకూర పప్పు టమాటా వండుకోవచ్చు అన్నమాట. ఇవి కూడా కోసేద్దాం. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, వెళ్దాం. పచ్చిమిరకాయలు కూడా కోసేసుకో. టమాటాలు కానీ పచ్చిమిరకాయలు కానీ అసలు కొనక్కర్లేదు, సరిపోతాయి మనకి. అలాగా నేను 4 మొక్కలు వేసుకుంటే టమాటా మొక్కలు కానీ పచ్చిమిరపకాయ మొక్కలు కానీ సరిపోతాయి. మొత్తం కోసేసుకుందామా? మొత్తం కోసుకున్నాక ఎన్ని అయినాయో మీకు నేను చూపిస్తాను. మొక్కలు మొక్కల్లో దాక్కున్నాయి ఎక్కడికక్కడ పచ్చిమిరకాయలు.
మొక్క కూడా వచ్చేసిందండి పాపం. ఎంత బతికిందో అంత ఊడిపోయింది. ఇలా కోసుకోవచ్చు అనమాట, ఎన్ని కావాలంటే అన్ని. ఈ రోజుకి ఆ రోజే దొరుకుతాయి, ఎన్ని కావాలంటే అన్ని. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, కోసుకొద్దాం వెళ్ళి. పైన ఉన్నాయి, పైన కోద్దాం, డబ్బాలో ఉన్నాయి. ఓ, ఇది పండు అయ్యింది, ఉంచేద్దాం ఆ పండుని, ఉంచేద్దాం. ఎన్నిసార్లు వేసాక ఇప్పుడు ఇది నాలుగోసారి కొయ్యటం. ఎప్పుడు లేవంటే అప్పుడు రెండు రెండు కాయలు కోసుకొని వేసేసుకోవడమే. కొట్టుకాడికి వెళ్ళి తెచ్చేవాళ్ళు లేరు, వెళ్ళాలి అనే పని లేకుండా. అంతేనండి, అయిపోయినాయి. నచ్చిందా ఈ హార్వెస్ట్? టమాటాలు, పచ్చిమిరకాయలు హార్వెస్ట్. మీరు కూడా ఇలాగే వేసుకొని మొక్కలు కోసుకుంటున్నారా దొడ్లోని? తాజా తాజాగా హార్వెస్ట్, మందులేంది. నచ్చితే లైక్ చేయండి. నాకు ఇంటికాడ ఆకుకూరలు, కాయగూరలు పెంచుకోవడం చాలా ఇష్టం అండి. మొక్కలంటే చాలా ఇష్టం. లేవంగానే ముందు మొక్కలు చూసుకుంటాను, ఆ తర్వాతే మిగతా పని అంతానే. నాకు అంత ఇష్టం అనమాట ఇంటికాడ పెంచుకోవడం. కొనుక్కోకుండా మన చేతులతో మనం ఇంటికాడ పెంచుకుని వండుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలా హార్వెస్ట్ చేసుకుని ఖాళీగా ఉండి ఏం చేస్తామండి? ఏయో టబ్బులు లాంటివి ఉంటున్నాయి కదా, అలా టబ్బులు లాంటి వాటిలోని వేసుకోవచ్చు. ఏ మొక్క వేసుకున్నా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఏది విడిచిపెట్టనండి, ప్రతి టబ్బుల్లోనూ కూడా. అంతా ఎందుకు, మన థమ్స్అప్ బాటిల్ కూడా విడిచిపెట్టనండి నేను, అందుట్లోనే వేసుకుంటాను అనమాట. టమాటాలు అందులోనే వేసాను, చూసారు కదా. ఇది ఎండిపోయింది, అయిపోయింది ఇది. దీంట్లో కూడా వేసుకోవాలి. కొత్తిమీర తీస్తాను కదా వేసింది, ఇప్పుడు వేయాలన్నమాట మళ్ళీ. సరేనా? మీరు కూడా అలా పెంచుకుంటారా? ఎంతమంది పెంచుకుంటున్నారండి? మీకు ఎంతమందికి ఇలాగ గార్డెన్ పెంచుకుని హార్వెస్ట్ చేసుకోవడం, కాయగూరలు ఆకుకూరలు ఇలాగా ఇష్టం? కమెంట్ రూపంలో తెలియజేస్తారా?
కోడిగుడ్డు వంకాయ అంటారు కదా, ఇది ఇదేనండి. తెల్లగా ఉంది చూసారా, సేమ్ కోడిగుడ్డు లాగానే ఉంది కదా. కోసేసుకుందామండి. వంకాయలు కూడా వచ్చేసినాయి కదా, వంకాయలు కూడా కోసేసుకుందాం. పందికొక్కులు ఉంచట్లేదండి, తినేస్తున్నాయి. ఇవైతే గుత్తి వంకాయ కూర కింద ఉంటుంది, చాలా బాగుంటాయండి. కోడిగుడ్డు వంకాయ అన్నది కోడిగుడ్డు లాగానే ఉంది. ఈ ఒక రకం మళ్ళీ ఈ మామూలు వంకాయలు పందికొక్కులు ఉంచనిత్తలేదండి, కుట్టేస్తున్నాయి. అందుకనే నేను ఎప్పుడు చూసినా నాకు దొరకనివ్వట్లేదు, అందుకని ఏరుకుంటున్నాను అన్నమాట. అత్త కోసేస్తున్నాను వంకాయలు, పందికొక్కులు ఉంచట్లేదు.